Vijay Devarakonda ఇంటికి ప్రశాంత్ neel వచ్చాడనే వార్త సోషల్ మీడియాలో ఒక్కసారిగా ట్రెండ్ అవుతోంది. విజయ్ మేనేజర్ ప్రశాంత్ నీల్తో దిగిన ఫోటో నెట్టింట హల్చల్ చేస్తోంది. విజయ్ ఇంటికి ప్రశాంత్ neel ఎందుకు వచ్చి ఉంటాడు అని అంతా ఆరా తీస్తున్నారు. ఏదైనా సినిమాను ప్లాన్ చేస్తున్నారా అని అంతా భావిస్తున్నారు. కానీ అది ఇప్పట్లో సాధ్యమయ్యే పనేనా అని అనుకుంటున్నారు మరికొందరు. అసలే ప్రశాంత్ neel ప్రస్తుతం సలార్ టూని పూర్తి చేయాలి. దాని తరువాత ఎన్టీఆర్ మూవీని ఫినిష్ చేయాల్సి ఉంటుంది. అది పూర్తి అవ్వాలంటే కనీసం రెండు వేల ఇరవై ఆరు వరకు వెయిట్ చేయాల్సింది. రామ్ చరణ్ తోనూ ఒక మూవీ ఉంటుందనే రూమర్ వైరల్ అవుతూ వస్తోంది. ఇలా ప్రశాంత్ neel వద్ద ఉన్న కమిట్మెంట్లు అన్ని కూడా పూర్తవ్వాలంటే చాలా టైం పడుతుంది. అసలు విజయ్ ఇంటికి ప్రశాంత్ neel ఎందుకు వచ్చాడు, సినిమా కోసమేనా అనే చర్చలు మాత్రం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. విజయ్ తో ప్రశాంత్ neel సినిమా అనేది గాలి వార్తే అని, అసలు అలాంటిదేమీ లేదని ప్రశాంత్ neel టీం క్లారిటీ ఇచ్చేసింది. అయితే ఏదో ఇది క్యాజువల్ గా మీట్ అయ్యామని, సినిమా చర్చలు కాదని సమాధానం ఇచ్చారు. మొత్తానికి విజయ్ దేవరకొండకు ఇలాంటి ఒక మాస్ డైరెక్టర్ తో ఒక మాస్ సబ్జెక్ట్ పడితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పూరి జగన్నాథ్ లైగర్ సినిమాతో విజయ్ కి మాస్ ఇమేజ్ ఇద్దామని ట్రై చేశాడు. కానీ అంతగా వర్కౌట్ కాలేదు. విజయ్ ప్రస్తుతం ఫ్యామిలీ స్టార్ ఫ్లాప్ తో సతమతం అవుతున్నాడు. లైగర్ డిజాస్టర్ నుంచి ఖుషి కాస్త ఉపశమనం ఇచ్చింది. మళ్ళీ ఈ ఫ్యామిలీ స్టార్ పీడకలగా మారింది. విజయ్ గౌతమ్ తిన్ననూరి కాంబో అయినా బ్లాక్ బస్టర్ గా నిలుస్తుందేమో వెయిట్ చేయాల్సిందే. విజయ్ సుకుమార్ కాంబినేషన్ లో సినిమా వస్తుందని అందరూ భావిస్తున్నారు. ఆ సినిమా అప్డేట్ కోసం వెయిట్ చేయాల్సింది.